హాయ్ అండి అందరికీ, నేను మీ It's Mee Sandhya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సంకట చవితి కాబట్టి వినాయకుడికి ఉండ్రాళ్ళ ప్రసాదం అయితే చేద్దాం అనుకున్నాను. అలాగే మీకు కూడా ఒక వీడియో లాగా చూపిద్దామనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కాబట్టి చాలామందికి యూజ్ అవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలనేది చూపించేస్తాను. ప్లీజ్ కొత్త చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Water అయితే వేసానండి. ఒక గ్లాసు ఒక గ్లాసు వాటర్ వేసాను కాబట్టి ఒక ఫుల్ గ్లాస్ కప్పు పిండి. మనకు కొంచెం మెత్తగా కావాలంటే కొంచెం పిండి తక్కువ వేసుకోవచ్చు. ఉండలు చుట్టడానికి వచ్చేలాగైతే చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేస్తున్నాను చూడండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఒకసారి కలిపేసుకుందాం సాల్ట్ని. వాటర్ కూడా హీట్ అయిపోయాయి కదా, ఒకసారి కలిపి కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆవిరి పట్టే మంచిగా మగ్గిచ్చేసుకోవాలండి. ఇలా ముద్దకు వస్తే సరిపోతుంది. ఏమైనా కొంచెం వాటర్ సరిపోలేదనుకుంటే పైకని కొంచెం ఒక చిన్న గుప్పెడని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారేలోపు నేనైతే పూజ దగ్గర ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు నేను పసుపు గౌరమ్మని చేస్తున్నాను. ఇది నిత్య గౌరమ్మ కోసం అండి. ఇది వన్ ఇయర్ పూజ ఉంటుంది. నేను మొన్న జనవరిలో స్టార్ట్ చేశాను పసు నిత్య గౌరీ వ్రతం అనేది. ఇది వన్ ఇయర్ వరకు చేసుకుంటూ ఉండాలి. డైలీ పసుపు గౌరమ్మని అయితే ఇలా తమలపాకులలో అయితే చేయాలి. ఇలా చేసుకొని గౌరమ్మకి కుంకుమ పెట్టేసుకొని ఇక్కడ మీకు చూపిస్తాను.
ఇలా ప్లేటు బియ్యము ఉంటాయి, కుడుక ఉంటుంది. ఇందులో మనం రెండు ఆకులతో గౌరమ్మని చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడే పూజ స్టార్ట్ చేస్తున్నాను కదా. పక్కన ఒక ఖర్జూర పండు, కలశం కట్టిన తర్వాత అప్పుడు గౌరమ్మ మీద వాటర్ వేసి పూజ చేసుకోవాలి. ఇక్కడైతే నేను విగ్రహాలను కడిగి పెట్టేసుకున్నా. కొంచెం అభిషేకం చేసుకున్న తర్వాత మనం ఉండ్రాళ్ళకైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే తీసుకు చేసి పెట్టుకొని రెడీ అయ్యి వచ్చాక పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసేద్దాం అనేది చూసేసుకుందాం. ఇంకో ఈరోజు పువ్వులు అయితే ఈ ఇన్ని వెరైటీస్ అయితే దొరికాయి. మూడు రకాల గులాబీలు, చామంతిలు, గరక, పత్రి. ఇవైతే ఈరోజు నేను పూజకు ఉపయోగించుకునేవి. ఇందాక ఇది ఇందాక ఉప్పి పెట్టేసుకున్నాం కదా, ఇది చూడండి చల్లగా అయిపోయి ముద్దలాగా వచ్చేసింది. సరిపోతుంది మనకి. ఇలా వచ్చేస్తే చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇలా చేసుకునే ముందు దీన్ని అంతా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే దీన్ని ముద్దలాగా చేసుకుంటాను. ఇది ముందు ఎందుకు చూపించానంటే వాటర్ క్వాంటిటీ సరిపోయిందా లేదా అని చెప్పడం కోసం ఇలా చూపించాను. ముద్ద అయితే రెడీ చేసుకుంటాను. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. నేను కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేశాను అండి, ఫినిషింగ్ నీట్గా రావడం కోసం. మనం ఉండ్రాళ్ళు చుట్టినప్పుడు క్రాక్స్ రాకుండా ఉండాలంటే ఈ స్ట్రక్చర్లో ఉండాలి. స్మూత్నెస్ ఉంటేనే క్రాక్స్ అయితే రాకుండా ఉంటే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒక ప్లేట్లో తీసేసుకొని దీంట్లో హాట్ వాటర్ పోసి అయితే బాయిల్కి పెడతాను. అంతలోపు అది హీట్ అయ్యేలోపు మనమైతే ఉండ్రాళ్ళు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే వాటర్ పోసేస్తాను. ఇంకా ఆవిరికి సరిపడా. ఇప్పుడు అదే ముక్కుడు తీసేసుకున్నాను నేను, సపరేట్ వేరేదేం తీసేసుకోలేదు. ఈ ముక్కుడికి పైన ఈ చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దీనికి కొంచెం ఆయిల్ రాసేసి పెట్టేస్తాను. ఈ గిన్నెకైతే కొంచెం ఒక జస్ట్ ఇలా ఆయిల్ తీసేసుకొని ఒకసారి, ఎందుకంటే అంటుకోకుండా నీట్గా వస్తాయి. కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసి పెట్టేస్తాను. ఆ వాటర్ హీట్ అయ్యేలోపు ఇదైతే మనం చేసుకోవడం అయిపోతుంది. చేసినవి చేసినట్టుగా పెట్టేస్తే చాలా ఈజీగా త్వరగా అయిపోతాయి. నేను ఆల్రెడీ పెట్టేశాను, వాటర్ హీట్ అవుతాయి కాబట్టి. నేను చేతికి కూడా కొంచెం రాసుకుంటున్నాను, ఒక డ్రాప్ నీట్గా వస్తుందని. ఇప్పుడు చేసి పెట్టేశాను కదా చిల్లుల గిన్నె, అలా దానికి అందులోనే వేసేసాను. మనం తడిపి పెట్టుకున్న పిండి ఇది. సైజ్ అనేది మన ఇష్టం, ఎంతైనా చేసుకోవచ్చు. ఈరోజు అంగారక చతుర్థి సంకష్టహర కాబట్టి మంగళవారం వచ్చిందంటే నేనైతే ఇది చేయాలి అనుకున్నాను. ఇది కూడా నేను ప్రసాదం అయితే ఇప్పుడు తీసుకున్నాను. నైట్ భోజనం చేస్తాను కదా, చంద్రోదయం అయి వచ్చాక చంద్రుడిని చూశాక అప్పుడైతే దా ప్రసాదం తీసుకునేప్పుడు ఇదైతే తీసుకుంటాను. మనకు కుదిరితే ఇవి చేసి కూడా పంచుకోవచ్చు.
ఇష్టం, పదకొండు అయినా చేసుకోవచ్చు, ఇరవై ఒకటి అయినా చేసుకోవచ్చు. చేతు అంటుకోకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కొంచెం జస్ట్ ఒక డ్రాప్, డ్రాప్ కంటే కూడా జస్ట్ తక్కువే ఆయిల్లో జస్ట్ తగిలించి నేనైతే ఇవి తీసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదైతే నార్మల్ ప్లెయిన్ కుడుములు, సేమ్ ఇదే ప్రాసెస్లో మేమైతే తదియ నోములకైతే చేస్తాము. అవి కొంచెం ఇదే పిండి చేసే ఫ్లాట్గా చేస్తాము, ఇంకోటి కుడుములు చేస్తాము, ఫ్లవర్ లాగా చేస్తాము, ఇంకొకటి ఓకే ఒక్క నిమిషం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైలు పల్లారం అంటారు కదా, చాలామందికి అది కూడా తెలిసి ఉంటుంది. సేమ్ పిండితోని రైలు చిన్న చిన్నగా చేస్తే రైలు పల్లారం అండి. అదైతే ఒక్కరిద్దరితో <laughs> చేసేది కాదు, చాలా టైం పడుతుంది, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఏదైనా వర్క్ ఎక్కువ ఉందంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కదా. అన్నీ ఒకే సైజ్ రావాలని అయితే ఏం లేదు, నాకు ఎలా వస్తే అలా చేసేసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే పూజకి టైం అవుతుంది, త్వరగా కంప్లీట్ చేసేసుకుంటే చిన్నగా అభిషేకం అష్టోత్తరం చేసేసుకోవచ్చు. నాకు కుదిరితే నైట్ చేస్తాను, కుదరకపోతే మార్నింగ్ చేస్తాను. ఈవినింగ్ మాత్రం దీపారాధన ఖచ్చితంగా ఉంటుంది డైలీ. నేను డైరెక్ట్గా వీడియోతోనే మాట్లాడుతున్నాను, వాయిస్ అనేది మీకు వినిపిస్తుందా లేదా అనేది కూడా ఒకసారి నాకు కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దాంట్లో పూజ వీడియోస్ కూడా చాలా వస్తూ ఉంటాయి. Thank you. ఇది చూడండి, ఇప్పుడు నేను చేసినవి ఇవి. వాటర్ హీట్ అంటే వెడల్పు ఉంది కదా, దాని నుంచి వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. నేను కిందిది అయితే చేంజ్ చేస్తాను, కిందిది అయితే చేంజ్ చేసి మళ్ళీ చూపిస్తాను. అందులో నుంచి వాటర్ బయటకు వచ్చాయి కాబట్టి నేనైతే అదే వాటర్ని ఇందులో వేసేసి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న గిన్నెనైతే తీసుకున్నాను. ఇప్పుడు మనం పెట్టింది ఉంది కదా, అదైతే ఇందులో పెట్టేద్దాం. మనం ఇంకా చేసేలోపు ఇవి కూడా కొంచెం వార్మింగ్ అవుతూ ఉంటాయి.
పూజాద్రవ్యగణం సంప్రోక్షయామి. గౌరీదేవి మాతా కీ జై, అన్నపూర్ణేశ్వర్ మాతా కీ జై. దీపం ధూపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపం దీపం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రిచంచాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశైకబిల్వపత్రైచితే అచితే కమలే శుభవే శివపూజ్యం కరిష్యం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామే విగ్రహే తాటకేశ అవకుపదే యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పణం. దంతకోటి సహస్రేశ అశ్వమేధానిచిత కోటికన్యా ప్రదానే ఏకబిల్వం శివార్పితం. ఏకంచ బిల్వపత్రేచితే కోటి యజ్ఞమహాఫలప్రదాతే మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పితం. సాల నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ. విఘ్నేశ్ సంకష్టహర చతుర్థి విఘ్నేశ్వర్ మహారాజ్ కీ జై. నారదోవాచ ప్రణమ్యం శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం మమ కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్వకం లంబోదరం పంచమం చ షష్టమం వికటేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం పాలచంద్రం చ దశమం ధ్రువినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం దుర్గాజననం ద్వాదశ చైత్రాన్ని నామాని త్రిసంధ్య ఇట్పట్టే నర నచంచ విఘ్న భవే సర్వసిద్ధతే గతిం. జపే గణపతిం స్తోత్రం షడ్వరం ఫలం లభతే. సంవత్సరేణే సిద్ధం చ లభతే న శత్రు సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యః లిఖిత్యాయ సమర్పయే. అస్య విద్యా భవే సత్పర గణేశస్య ప్రసాదితం. విఘ్నేశ్వర్ మహారాజ్ కీ జై. సంకష్టహర చతుర్థి విఘ్నేశ్వర్ మహారాజ్ కీ జై. నారద ఉవాచ ప్రణమ్యం శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం మమ కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్వకం లంబోదరం పంచమం చ షష్టమం వికటేవ చ సబ్రాహ్మణేశ్య లిఖిత్యాయ సమర్పయే.
అస్య విద్యా భవే సత్పర గణేశస్య ప్రసాదితం. సంకష్టహర చతుర్థి విఘ్నేశ్వర్ మహారాజ్ కీ జై. గౌరీదేవి మాతా కీ జై. ఓం ఘం గణాధిపతయే నమః. ఓం గమ గం గణాధిపతయే నమః. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. కామేశ్వర ముఖ కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. కామేశ్వరి నమః. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదికలివ్వరే ముత్యాల హారతులు ముదికలివ్వరే మోషి.